ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథము బైబిల్లో ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. ప్రసంగి గ్రంథము 2వ అధ్యాయము 26వ వచనం. ఏలయనగా దైవ దృష్టికి మంచివాడుగా ఉండువానికి దేవుడు జ్ఞానమును తెలివిని ఆనందమును అనుగ్రహించును. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనము ఈ వాగ్దానాన్ని చూసినట్లయితే ఆ రోజు సొలొమోను ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉంటే ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో ప్రభు మాట్లాడుతున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం చూసినట్లయితే ఇక్కడ ఒక చక్కని అద్భుతమైన మాట మనకు రాయబడుతుంది, వాగ్దానం. ఆ వాగ్దానము ఏమిటంటే దేవుని నుండి గొప్ప ఆశీర్వాదములు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకములో ప్రతి వ్యక్తి నేను చక్కగా ఉండాలి, దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, ఆరోగ్యం ఉండాలి, సక్సెస్ఫుల్ కలిగిన జీవితము నా జీవితంలో జీవించాలి అని అనుకుంటారు. కానీ ఈ సక్సెస్ఫుల్ లైఫ్లో దేవుని కృప ఉండాలి. ఆ కృపతో పాటు నా ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞానము, తెలివి కావాలి. అప్పుడే ఒక వ్యక్తి ఆనందకరమైన జీవితం దేవునిలో జీవించగలడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది నేటి ప్రపంచంలో వారు సొంతగా ఆలోచన చేసి సొంత జ్ఞానంతోనూ సొంత తెలివితోనూ వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ఆనందం కొరకు, సంతోషం కొరకు, మేలు కొరకు, వీటన్నిటి కొరకు ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఓటమి పాలైపోతున్నారు. ఈరోజు మీరు కూడా అలాంటి స్థితిలో ఉన్నారేమో. అందుకే దేవుడు ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో ప్రభు మాట్లాడుతున్నాడండి. మళ్ళీ మళ్ళీ ప్రయత్నాలు చేసి మళ్ళీ ఓటమి పాలవుతున్నారేమో. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథం చెప్తుంది ఏంటంటే, దేవుని దగ్గర సర్వశక్తివంతుడు, దేవుడి దగ్గర సర్వజ్ఞానం ఉంది. దేవుడే ఒక వ్యక్తికి గొప్ప ఆనందాన్ని కలుగ చేయగలడు. ఓ మాట చెప్పనివ్వండి. ఓ ప్రాంతంలో ఒక ఫ్యామిలీ ఉన్నారు. ఆ తల్లిదండ్రులకి ఒక కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడు దేవుణ్ణి వ్యక్తిగతంగా ఎరిగిన వాడే కానీ సరైన జీవితం దేవుడితో జీవించేవాడు కాదు.
తల్లి ఎప్పుడూ కూడా తండ్రి చెప్పేవాళ్ళు, నాయన దేవుని దృష్టికి మంచిగా ఎలా ఉండాలి, ఎలా ఉంటే ఒక ఆనందకరమైన జీవితం నువ్వు జీవిస్తావు అని చెప్తే ఎప్పుడు చెప్పినా అవన్నీ పక్కన పడేసేవాడు. స్కూల్ జీవితం అవుతుంది, కాలేజ్ జీవితం అవుతుంది, ఎప్పుడు పక్కన పెట్టేవాడు. ఇక తన యొక్క ప్రతి అభిప్రాయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని బట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ తల్లిదండ్రులు చాలా వేదన చెందారండి. ఇక ఆఖరికి ప్రభు పాదాల దగ్గరికి వచ్చి ప్రభు పాదాలకే ఆ బిడ్డను అప్పచెప్పారు. కొన్ని రోజులు పోయింది. ఒకరోజు దేవుడి పాదాలకు అప్పచెప్పాక దేవుడు అతనికి ఒక శరీరములో ఒక జబ్బు పెట్టాడు. ఆ జబ్బు ద్వారా తను ఎప్పుడు చూసుకుంటున్నా నిరాశ పాలవుతున్నాడు. అలాంటి సందర్భంలో మళ్ళీ తను తెలుసుకున్నది ఏంటంటే, నాకు ఆనందకరమైన జీవితము, సంతోషకరమైన జీవితము, దేవుని ద్వారా ఒక గొప్ప ఆశీర్వాదము నేను పొందాలంటే నాకు దేవుడి కృప కావాలని చెప్పి మరలా దేవుని వైపు తిరిగినప్పుడు దేవుడి ద్వారా నుంచి ఆశీర్వాదం బయలుదేరింది. ఆ ఆశీర్వాదమే తన జీవితంలో మంచి ఆరోగ్యాన్ని ఇచ్చిందండి. ఇక తన జీవితంలో దైవ దృష్టికి ఇంతకుముందు చెడ్డగా జీవించాను, ఇప్పుడైతే అలా జీవించడానికి వీలేదు, మంచి జీవితాన్ని జీవించాలని చెప్పి తన జీవితంలో జీవించాడు. గొప్ప ఆశీర్వాదకరంగా తన జీవితాన్ని కొనసాగించాడు. కాబట్టి వారి జీవితంలోనే కాదండి, ఈరోజు ప్రభు అంటున్నాడు ఈ వాగ్దానం ద్వారా మిమ్మల్ని కూడా ఆశీర్వదిస్తానంటున్నాడు. దేవుని నుండి గొప్ప ఆశీర్వాదాలు, ఆ ఆశీర్వాదాలే దేవుడు మంచి జ్ఞానాన్ని ఇవ్వబోతున్నాడు. కుటుంబాన్ని, బిడ్డల్ని, పనిని, ఉద్యోగాన్ని, ఎవ్రీథింగ్ చక్కగా అద్భుతంగా ఆశీర్వాదకరంగా ఉండబోతున్నాం. మంచి తెలివిని ఇవ్వబోతున్నాడు. మంచి ఆనందకరమైన జీవితాన్ని దేవుడికి ఇస్తున్నాడు. అటువంటి కృప దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ప్రార్థన. ప్రేమగల యేసయ్య వందనాలు. ఈరోజు ఎంతమంది వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్నారో తండ్రి, ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే విన్నారో, ఎంతమంది అయితే ఇది నా జీవితంలో నెరవేర్చాలనుకుంటున్నారో యేసు ప్రభు నామంలో ఆ విధంగా జరుగునుగాక. దేవ, నీ ఆశీర్వాదములు వారి మీదకి, వారి కుటుంబ బిడ్డల మీదకి దిగివచ్చునుగాక. గొప్ప జ్ఞానముతో, తెలివితో, ఆనందముతో నీ దృష్టికి గొప్ప మంచివారిగా ఉండి ఇవన్నీ పొందుకొనుగాక. తండ్రి, ఈరోజు బర్త్డే జరుపుకున్న బిడ్డలకి సంవత్సరం అనే దయాకటి ధరింప చేయండి, వారిని ఆశీర్వదించండి. ఈరోజు దంపతులు నాయన వివాహ దినోత్సవం జరుపుకున్న వారందరినీ మీరు ఆశీర్వదించండి. మీ సేవకులుగా వారిని దీవిస్తున్నాం తండ్రి. ఈరోజు ఎంతమంది వాగ్దానాన్ని క్లెయిమ్ చేసుకున్నారో, బిలీవ్ చేశారో, వారి జీవితంలో ప్రతి కార్యాన్ని సఫలం చేసినందుకు కృతజ్ఞత చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.